యోగ్యత. ద్రోణుడు విచక్షణా జ్ఞానం కలవాడు, వివేకవంతుడు. ఆయనకు కొడుకుపై ఎంతటి మమకారం అంటే అశ్వత్థామ మరణించాడన్న గాలి వార్త చెవిలో పడగానే ప్రాణాలు విడిచిపెట్టేసేనంతంత. అంతటి ప్రేమానురాగాలు ఉండి అస్త్ర విద్యా బోధనలో ఆచార్యుడు గొప్ప ఔచిత్యాన్ని పాటించాడు. శిష్యుడైన అర్జునుడికి ఉపదేశించినన్ని కిటుకులు సొంత కొడుక్కి నేర్పించనే లేదు. ఆ విచక్షణకు మూలం అర్జునుడిది సంయమనం, అశ్వత్థామది తెంపరితనం. తాను ఉపదేశిస్తున్న అస్త్రాలు దుర్వినియోగమైతే భూమి మీద భయంకరమైన పరిణామాలు ఏర్పడతాయని ద్రోణుడికి బాగా తెలుసు. కాబట్టే వాటిని ఉపదేశించే విషయంలో ఆయన అర్హతకు పెద్దపీట వేశాడు. అశ్వత్థామ స్వభావం ఎలాంటిదో సౌప్తిక పర్వంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒకసారి అశ్వత్థామ ద్వారక వెళ్ళాడు. గురుపుత్రుడన్న గౌరవంతో కృష్ణుడు సాదరంగా ఆహ్వానించాడు. యాదవ ప్రముఖులు మర్యాదలు చేశారు. అందరి అభిమానాన్ని ఆస్వాదించిన అశ్వత్థామ ఉన్నట్టుండి, కృష్ణ, నీ సుదర్శన చక్రం నాకిచ్చేయరాదా అని అడిగాడు. అనుచితమైన ఆ కోరిక యాదవులనే కాదు, శ్రీకృష్ణుణ్ణి సైతం విస్మయానికి గురిచేసింది. మా అన్న బలరాముడు కాని, కుమారుడు ప్రద్యుమ్నుడు కాని, చివరకు నా ఆప్తమిత్రుడు అర్జునుడు సైతం ఏనాడు ఆశించని దాన్ని నువ్వు కోరావు. అయినా సరే అడిగావు కాబట్టి ఇచ్చేస్తాను, తీసుకో అన్నాడు కృష్ణుడు. నిజం చెప్పు, దాన్ని ఎవరి మీద ప్రయోగించుకోవాలనుకుంటున్నావు అని ప్రశ్నించాడు. అశ్వత్థామ వెంటనే జంకు గొంకు లేకుండా నీ మీదనే అని బదులిచ్చాడు. అది అశ్వత్థామ అసలైన నైజం. ఇంతకు ఆ చక్రాన్ని ధరించడం కాదు కదా, చేతులతో ఎత్తనే లేకపోయాడు. సిగ్గుతో తలదించుకొని వెళ్ళిపోయాడు. బ్రహ్మశిరోనామకస్త్రం విషయంలోనూ అశ్వత్థామ తండ్రిని పరిపరి విధాల వేధించాడు. ఆ హింసను భరించలేక చివరకు ద్రోణుడు ఎన్నో జాగ్రత్తలు చెబుతూనే దాన్ని కొడుకు ఉపదేశించాడు. యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం లేని వ్యక్తి చేతికి చిక్కిన ఆ భీకర అస్త్రం ఎంతటి ప్రమాదానికి కారణమైందో మహాభారతం వివరించింది. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ వీరులందరూ మరణించాక కృపాచార్యుడు ఎంతగా వారించినా వినకుండా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అశ్వత్థామ మంత్రించి విడిచాడు. దాని తీవ్రతకు లోకం కంపించిపోయింది. ఆ దివ్యాస్త్రాన్ని ఉపసంహరించడానికి తగిన తపోబలం అతడికి లేదు. చివరికి వ్యాస నారద మహర్షులు, శ్రీకృష్ణ పరమాత్మ తమ తమ అమోఘ శక్తి సామర్థ్యాలతో లోకాన్ని ఆ మహా విపత్తు నుండి కాపాడారు. కాబట్టి ఈ కాలంలోనూ శాస్త్ర సాంకేతిక రంగాలకు చెందిన వినూత్న ఆవిష్కరణలు, విలువైన సిరి సంపదలు, విశేష పాలనాధికారాల వంటి వాటిని సైతం పదునైన ఆయుధాలుగానే పరిగణించాలి. అవి యోగ్యులైన వారి చేతిలోనే పడినప్పుడు సద్వినియోగమవుతాయని గుర్తించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.